హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఒక మంచి స్పెషల్ చికెన్ కర్రీని మా అమ్మ స్టైల్లో చూపించబోతున్నాను. మనం మామూలుగా చికెన్ కొట్టుకెళ్ళి చికెన్ తీసుకొచ్చుకుంటాము, కానీ మనం ఏమని అడగాలంటే కాల్చిన చికెన్ ఇమ్మని అడగాలి. అందుకు మనం ఒక కోడిని తీసుకొని కాల్పించుకొని అయినా చికెన్ కొట్టించుకోవచ్చు. మేమైతే ఒంగోలులో కాల్చిన కోడిని తీసుకొచ్చుకుంటాము. మామూలుగా అయితే నాటుకోడిని కాలుస్తారన్నమాట. ఇప్పుడు మామూలుగా హైబ్రిడ్ కోడినైనా ఇలా కాల్చి తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్లో ఉప్పు, పసుపు వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు ట్యాప్ కింద పెట్టి. చూసారా ఎలా కడుక్కుంటున్నాము. కడుక్కున్న తర్వాత చికెన్ మొత్తం నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా కాల్చినట్టు చికెన్ ఎలా కనపడుతుందో మీకు. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర. ముఖ్యంగా ఈ చికెన్ కావాల్సింది మంచి ఫ్లేవర్ ఇవ్వడానికి పుదీనా కావాలి. నెక్స్ట్ లవంగాయలు, షాజీరా, చెక్క, ఆలుక్కాయలు. షాజీరా కంపల్సరీ ఉండాలి. ఇది మా అమ్మ స్టైల్ చికెన్ అండి. ముందుగా బాండ్లీ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని షాజీరా, చెక్క, లవంగ, ఆలుక్కాయలు ఇవన్నీ వేసేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అంటే ఇవన్నీ మసాలా వేస్తాము, కానీ మా అమ్మ ముందే వేసేసిద్ది లవంగాయలు ఇవన్నీ. అవి వేగిన తర్వాత ఆనియన్స్ నూనెలో వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఈ రెండింటిని బాగా ఇలా కలుపుకొని కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారా ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని నూనెలో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చికెన్కి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మేమైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి దీన్ని. నెక్స్ట్ ఏంటంటే పుదీనా, కొత్తిమీర ముందే వేసేసేయాలి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది చికెన్కి. ఇప్పుడు చికెన్ వేసేసి కలిపేసుకోవాలి బాగా. అప్పుడు ఏంటంటే మనమైతే లాస్ట్లో వేస్తాము పుదీనా, కొత్తిమీర. అమ్మ ఏంటంటే ముందే వేసేసిద్ది. ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి బాగా పట్టిద్దని. కొంచెం మగ్గిన తర్వాత మిరియాలు పొడి చేసుకొని మిరియాల పౌడరు, పసుపు, ఉప్పు ఇవన్నీ కలుపుకో కలిపేసుకోవాలి. మిరియాల పౌడర్ వల్ల ఈ కూరకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం అవి ఉడికిపోయిన తర్వాత, మగ్గిన తర్వాత కారం వేసుకొని కలుపుకోవాలి. కారం ఏంటా పసుపు కలర్లో ఉందని అనుకోబాకండి, మా అమ్మోళ్ళు పట్టించుకున్నారంట. ఆ కారం ఏంటో ఎల్లో కలర్లో ఉంది. కూర కూడా కొంచెం రెడ్గా రాకుండా ఎల్లోయిష్ కలర్లో వచ్చింది. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. వాటర్ వేయకూడదు అప్పుడే.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత కూర మొత్తం దగ్గర పడుతుంది. అప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకు తగినంత వాటరు వేసుకొని బాగా కొంచెం సేపు ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ మసాలా పౌడర్ అండి, ఇది మనకు మార్కెట్లో ప్యాకెట్ దొరుకుతుంది కదా, ఆ చికెన్ మసాలా పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. అంతేనండి. ఇప్పుడు ఈ మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా జస్ట్ అలా వేసేసుకుందాము. ఇప్పుడు ఇలా వేసేసుకుంటే మనకు వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. మిరియాల పౌడర్ వేయడం వల్ల మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.